ప్రియమైన ఆంధ్ర ప్రజలారా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల తర్వాత జాతీయ మీడియాకి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఐదు సంవత్సరాలుగా తెలుగు మీడియాకి ఎవ్వరికి ఒక్క ఇంటర్వ్యూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. అంటే ఇంటర్వ్యూని జగన్మోహన్ రెడ్డి ఫేస్ చేయలేదు. అయితే నిన్న జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఒక రకంగా వైసీపీ శ్రేణులు ఇంట్లోంచి బయటికి రావట్లేదు, సోషల్ మీడియాలో ఈ విషయం ప్రస్తావించడానికి కూడా ముందుకు రావట్లేదు. ఇక ప్రతిపక్షాలకైతే ఒక కంటెంట్ దొరికేసింది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ విచ్చలవిడిగా ట్రాలింగ్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఎందుకు చెప్తున్నానంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మీరు చూస్తే మీకు అదే అనిపిస్తుంది. ఆయన మాట్లాడిన కొన్ని మాటలు ఈరోజు నేను మీ ముందు తీసుకురాబోతున్నాను. అయితే నిన్న ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసినటువంటి వ్యక్తి సాదాసీదా వ్యక్తి కాదు, రాజదీప పరదేశాయి అని చెప్పి ఆయన జాతీయంగా చాలా ప్రముఖ జర్నలిస్ట్ మాట. అతను ఏదైనా ఒక ఇంటర్వ్యూకి రావాలంటే చాలా ప్లాన్డ్గా ప్రిపేర్ చేసుకుని ఎలా టార్గెట్ చేయాలని వస్తాడు. అయితే ఐదు కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇంటర్వ్యూ పెట్టించుకున్నాడు తిరుపతిలో. దీనికి మళ్ళీ ఎడ్యుకేషనల్ కాంక్లేవ్ అని ఒక పేరు కూడా పెట్టాడు. ఐదు కోట్లు ఎట్టి ఇంటర్వ్యూ పెట్టించుకుని ఈరోజు తన్నించుకున్నాడు. ఒక రకంగా జర్నలిస్ట్ కూడా గట్టిగా క్వశ్చన్లు ఏం అడగలే, ఎందుకంటే పెయిడ్ ఇంటర్వ్యూ కాబట్టి క్వశ్చన్లు ఏం అడగలే. కానీ అడిగిన చిన్న చిన్న క్వశ్చన్లకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తడబడిపోవడం, ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడకపోవడం లాంటివి చూసిన తర్వాత ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థత చాలా సుస్పష్టంగా స్పష్టంగా ఈరోజు చాలా క్లియర్గా కనిపించేసింది జనానికి. అయితే నిన్న ఆయన మాట్లాడిన కొన్ని మాటలైతే చాలా బాధాకరం. ఏంటంటే తాను బీజేపీ సిద్ధాంతాలను స్వాగతిస్తాడంట, కాంగ్రెస్ ఒక డర్టీ పార్టీ అంట. ఎందుకంటే తన బాబాయిని వ్యతిరేకంగా పోటీ పెట్టిందంట, ఇప్పుడు చెల్లిని పోటీగా పెడుతుందంట, అదొక డర్టీ పార్టీ అంట. చూడండి ప్రజలారా, అసలు కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ లేకపోతే వీళ్ళ ఫ్యామిలీ కానీ వీళ్ళ లైఫ్ కానీ అసలు ఎక్కడ ఉంటుంది? ఓసారి వీళ్ళ బతుకులు ఉన్నాయి అసలు. అలాంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళ నాన్నకి అవకాశం ఇచ్చి అవసరానికి నిధులు ఇచ్చి రైతు రుణమాఫీ చేసి ప్రజల్లో దేవుడు అయ్యేలా చేస్తే ఆ కాంగ్రెస్ పార్టీ అంటే ఈరోజు డర్టీ పార్టీ అంట. మీకు అడిగితే ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఎంతోమంది సీనియర్లు ఉంటారు, అలా ఒక ఆర్డర్లో ముఖ్యమంత్రిని చేస్తారు. చాలామంది ఆశావాహులు ఉంటారు, పార్టీ కోసం చాలా కష్టపడిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కాదని నీకు ముఖ్యమంత్రి పదవి ఎలా ఇస్తారు? ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి పదవి ఇస్తే పదిహేను వందల కోట్లు ఇస్తానని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఆఫర్ పెడితే మాకు పదిహేను వందల కోట్లు వద్దు, మాకు సిస్టమేటిక్గా సీనియారిటీ బట్టి మా పార్టీలకు కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ బట్టి మేము ఇంకొకరికి ఇస్తామని చెప్పి వేరే వాళ్ళకి సీఎం పదవి ఇస్తే రోసయ్య గారికి సీనియర్ మోస్ట్ నాయకులకి నువ్వు తట్టుకోలేకపోయావు. ఆ రోజు నువ్వు నువ్వు తట్టుకోలేక పైలి పార్టీ ఎట్టేసి ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ సంఖ నాకుతూ మోడీ ఏది అడిగితే అది చేసేసి వాళ్ళ కాళ్ళు అట్టేసుకుని ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఈరోజు కాంగ్రెస్ ఒక డట్టి పార్టీయా, రాష్ట్రం విభజించిందని ఇప్పుడు చెప్తావా? రాష్ట్ర విభజన నిధులు ఈ రోజుకి నువ్వు ఒక్కసారైనా కొట్లాడేవా? స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడేవా? రాష్ట్ర ప్రయోజనాల కోసం నువ్వు ఎప్పుడు కొట్లాడావని ఈరోజు నువ్వు ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోయి మళ్ళీ ప్రజల్ని ఎర్రిపప్పల్ని ఎంగలప్పల్ని చేసే విధంగా నువ్వు మాట్లాడతావు, మళ్ళీ ఏదో పెద్ద సింపతి తెచ్చుకునే విధంగా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రజలారా, సహజంగా ఈ ఇంటర్వ్యూ మొత్తం యాభై నిమిషాలు జరిగింది. ఈ యాభై నిమిషాల్లో ముప్పై నిమిషాలు ఆ నాడు నేడు స్కూళ్ళు రంగులు వేసాడు కదా. వాస్తవానికి ఈయన ఒక్క స్కూల్ కట్టించలే, ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క స్కూల్ కట్టించలే. ఈయన రంగులు మార్చాడు చంద్రబాబు నాయుడు కట్టించిన స్కూళ్ళకి. ఆ యొక్క డిజైన్స్ వేసాడు, అక్కడక్కడ సీలింగ్లు ఊడి పడిపోయినాయి కదా. సో ఇలాగా ఈ నాడు నేడు పేరు చెప్పి కొన్ని వందల కోట్లు, వేల కోట్లు తినేసాడు. కాకపోతే మీరు చూడండి, పదమూడు వేల కోట్లు ఎన్నో ఖర్చు పెట్టేశాడు. సో ఇంత డబ్బులో ఇతను దోపిడీ చేసి మళ్ళీ పిల్లలకి ఏదో మేలు చేసేసాం అని చెప్తున్నాడు. ఇప్పుడు దాకా ఒక్క డిఎస్సి నిర్వహించలేదండి. చంద్రబాబు నాయుడు పద్దెనిమిది వేల మంది టీచర్స్ని రిక్రూట్ చేసుకున్నాడు, పద్దెనిమిది వేల మంది. ఈ రోజుకి ఒక్క టీచర్ని రిక్రూట్ చేసుకోలేదు. పోగా ఎయిడెడ్ స్కూల్ని కలిపేయడం, ఏకోపాధ్యాయులు పాఠశాలలో ఒక్క ఉపాధ్యాయుడు కూడా లేకపోవడం, అనేక రకమైనటువంటి సమస్యలు ఈరోజు స్కూళ్ళల్లో. టీచర్లను ఇబ్బంది పెట్టాడు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వాల్సిన బెనిఫిట్స్, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కొంచెంగా ప్రశ్నించారని చెప్పి వాళ్ళకి అడిషనల్ పనులు, బాత్రూమ్లు ఫోటోలు తీయాలా ఈ అని. నువ్వు పైగా చిక్కీలు, నీ మధ్యాహ్నం ఐదు రకాల వెరైటీస్ భోజనం పెడుతున్నాను ఇవన్నీ అంటే పిల్లలు నువ్వు పెట్టే భోజనం కోసం వస్తున్నారా? ఇంటర్వ్యూలో అదే నన్ను మాట్లాడేది అంటే ఆంధ్రప్రదేశ్ తిండిపోతులా, తిండి కూడా దొరకకుండా బతుకుతున్నారా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం? ఏం మాట్లాడుతున్నావు? అన్నపూర్ణ స్టేట్ అది. నువ్వు పిల్లల్ని తిండిపోతున్నా కొడుకులాగా, వాళ్ళ ఫ్యామిలీస్ తిండికి కక్కుతు పడిపోయిన వాళ్ళలాగా మాట్లాడతావేంటి? నిన్న ఇంటర్వ్యూలో ఎంత దారుణం అంటేనండి, పిల్లల్ని ఒక తిండిపోతుల్లాగా నేను ఐదు వెరైటీలు పెడుతున్నా, అవి తింటాకు వస్తున్నారు అంటే స్కూల్కి నువ్వు పెట్టే తిండి కోసం వచ్చేస్తున్నారు వాళ్ళు. ఇలాగా నిన్న ఒక చెత్త ఇంటర్వ్యూ జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం, ఆ ఇంగ్లీష్ కూడా సరిగ్గా మాట్లాడకపోవడం, అందరికీ ఒక రకంగా బీపీ వచ్చేసింది. అయితే స్కూల్స్లోనంట ఇతను ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబ్లెట్లు ఇచ్చేస్తున్నానని చెప్తున్నాడు. ట్యాబ్లెట్ తెలుసు కదా, ఇచ్చేస్తున్నానని చెప్తున్నాడు. అయితే ట్యాబ్లెట్ల విషయంలో కూడా ఒక పెద్ద స్కామ్ చేశాడండి. ఇప్పుడు సహ సహజంగా ఒక ట్యాబ్లెట్ ఒక ఐదు వేలు ఎనిమిది వేలు ఉందండి. మనోడు ఇరవై రెండు వేలు పదిహేను వేలు ఎట్టుకున్నాడు. అది ప్రజలకు మేలు చేసినట్ట, పిల్లలకి మేలు చేసినట్ట, ఈయన తినేసినట్ట? ఒకసారి ఆలోచించండి. బైజూస్ కంటెంట్ పెట్టాడు. అసలు బైజూస్ అనే ఒక కంపెనీ ఈరోజు దేశీయంగా బ్యాంక్రప్ట్ అయిన కంపెనీ, ఇప్పటికీ లాసుల్లో నడుస్తున్న కంపెనీ, ప్రజలు ఎవరూ స్వాగతించట్లేదు అంటే రాష్ట్రాల్లో, వేరే రాష్ట్రాల్లో. అలాంటి కంపెనీని నువ్వు నష్టపోయే కంపెనీని తీసుకొచ్చి దానికి మళ్ళీ డబ్బులు పే చేసి ఎన్నో వందల కోట్లు ఈరోజు దాని మాన్యత మీద రుద్ది ప్రజలకు ఏదో మేలు చేస్తున్నట్టు చెప్తున్నావు. పిల్లలకు చెప్పాల్సిన పాఠాలు స్పష్టంగా క్లియర్గా చెప్తే చాలు. ఏదో పెద్ద ఎరగదీసేసాను, పగలు తీసాను అని ఎలా పడితే అలా ప్రజలను చెప్పేసి మళ్ళీ రాబోయే రోజుల్లో ఓట్లు అడిగేసి మళ్ళీ గెలిచేద్దాం అనుకుంటే కుదరదు. ఇంటర్మీడియట్ పిల్లలకి నువ్వు మరి భోజనం ఎందుకు పెడతలేదు? నువ్వు ఎందుకు తీసేసావు చెప్పు? పీజీ పిల్లలకి ఎందుకు స్కాలర్షిప్లు ఎత్తేసావు చెప్పు? అయ్యేం చెప్పు. ఇంకెన్ని నోరు తెరిస్తే ఏ ఒక నాలుగు అబద్ధాలు ఆడేసి మళ్ళీ గెలిచేయాలి, నీకు మళ్ళీ ప్రజలందరూ ఒత్తాస పలకాలి, అంతే కదా ఇప్పుడు నీ ఎజెండా. అయితే నిన్న ఒక అద్భుతమైన కామెడీ జరిగింది. మరి ప్రాథమిక విద్యలో ఇవన్నీ బాగానే చేస్తున్నారో, మరి రిమైనింగ్ ఏదైతే కాలేజెస్ ఉంటాయి కదా, ఆ కాలేజెస్లో ఏంటి పరిస్థితి అంటే మేము కాలేజెస్లో కూడా ఒక విప్లవాన్ని తీసుకొచ్చేసాం, అక్కడ కోర్సులు నేర్పించేస్తున్నాం కంప్యూటర్కి సంబంధించి అని చెప్పాడు. అది కంప్యూటర్కి సంబంధించి ఎలాంటి కోర్సులు మీరు చేస్తున్నారు చెప్పండి సార్ అని అడిగితే కామెడీ ఏంటంటే మనోడు కంప్యూటర్ కోర్సెస్ అంటే ఎవరు అడిగినా, చిన్న పిల్లోడిని అడిగినా కనీసం ఆ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్లో, ఆ మైక్రోసాఫ్ట్ వర్డ్ నేర్పించాం ఇవని కనీసం ఈ బేసిక్స్, పోనీ ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ అయితే సి లాంగ్వేజ్ నేర్పించాం అని ఇలాంటివి చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి బీకామ్ నేర్పించాం అని చెప్తున్నాడు. అది అందరూ ఈరోజు నవ్వేసుకుంటున్నారు సోషల్ మీడియాలో. నేను అంటున్నాను కాదు, ఒకసారి మీరు మీరే చూసుంటారు ఈ పాటికి నేను వీడియో చేస్తుంటే అని నవ్వుకుంటున్నారండి. ఈరోజు ఇంటర్వ్యూ ఐదు కోట్లు పెట్టి పెట్టుకున్నాడు, పెట్టించాడు ఈ ఇంటర్వ్యూ ఐదు కోట్లు ప్రభుత్వ సొమ్ము. మళ్ళీ ఇప్పటికే ప్రకటనల పేరుతో ఎలా పడితే అలా దొబ్బేస్తున్నాడు. మనందరం చూసాం పేపర్ల ప్రకటనలు, ఛానళ్ళ ప్రకటనలు, సాక్షి పత్రికే కొనాలని చెప్పి ప్రతి వారం గ్రామ వార్డు సచివాలయ సిబ్బందులతో ఎలా పడితే అలా దో దోచేస్తున్నాడు. మీ అంతా చూసాం కదా. ఇప్పుడు ఇదో రకమైన దోపిడీ. జాతీయ మీడియాకి ఇదిగో ఇలా ఐదేసి కోట్లు ఇచ్చేసి మళ్ళీ జగన్ వేవే వచ్చేస్తుందని జాతీయ మీడియాలో మోడీకి కనిపించేలా చూపించి మళ్ళీ మోడీకి గ్రిప్లో పెట్టుకుని మళ్ళీ రాష్ట్రంలో ఏదో ఒక పని చేయించేసుకోవాలని. ఇది ఇతను ఒక దరిద్రగొట్టు కుళ్ళిపోతూ ఆలోచనలు, రాష్ట్రానికి చేసిందేం లేదు. ఇక పాపం బాధాకరమైన విషయం ఏంటంటే వ్యతిరేకత ఉంది కాబట్టే యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మారుస్తున్నాం, అదేవిధంగా పది మంది ఎంపీలు మారుస్తున్నారు కదా మీరు అని చెప్పి జర్నలిస్ట్ క్వశ్చన్ అడిగితే ఇతను ఏం చెప్పాడు తెలుసా? ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, నా మీద లేదు, వాళ్ళు సరిగ్గా పరిపాలించలేదని చెప్పి వాళ్ళని దోషుల్లాగా వాళ్ళు అసమర్థుల్లాగా ఈరోజు జాతీయ మీడియాలో చెప్తున్నాడు. క్యాస్ట్ ఈక్వేషన్ ఉంది కాబట్టి నాకు పార్టీ నగ్గడం ఇంపార్టెంట్ కాబట్టి క్యాస్ట్లు బట్టి మార్చేస్తున్నారు, అంటే కుల రాజకీయం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు చెప్పట్లే. ఈరోజు చాలామంది ఎమ్మెల్యేలు చెప్తున్నారు మేము అక్కడ చేసినటువంటి కాంట్రాక్ట్స్ ఉంటాయో వాటికి బిల్లులు రావట్లేదు, ఈరోజు నిధుల కోసం చాలా వేచి చూస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాల కోసం రాష్ట్ర రా ఈ యొక్క జిల్లాల వారీగా నిధులు కేటాయించట్లేదు ప్రభుత్వం. ఇవన్నీ చాలా క్లియర్గా చెప్తుంటే నువ్వు మాత్రం దోచేసుకుంటున్నావు. నువ్వు దోపిడీలో నువ్వు ఏకంగా ఈరోజు ఇసుక కానీ, మైనింగ్ కానీ, మద్యం కానీ, ఈ సముద్రపు శాండ్ కానీ, ఇంకా చాలా ఇక దోపిడీలు నీ ఇంకా మామూలు దోపిడీలు కాదు, ఎర్రచందనం దగ్గర నుంచి అన్నీ. సో ఇలా నువ్వు బాగానే దోచుకుంటున్నావు. పాపం వాళ్ళకి ఏంటి ఇప్పుడు వాళ్ళ ప్రజలకి చెయ్యాలంటే నువ్వు డబ్బులు ఇవ్వాలి కదా, నువ్వు డబ్బులు ఇవ్వకపోగా వాళ్ళ మీదకి ఈరోజు వ్యతిరేకత ఉందని ఈరోజు జాతీయ మీడియాలో పాపం వాళ్ళని ఒకళ్ళని ఇంగ్లీష్ ఎర్రి ఎంగలప్పల్లా చెప్తావు వాళ్ళ వాళ్ళ పేర్లు, పాపం వాళ్ళు ఎంత బాధపడతారండి. అప్పటికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటంటే నేను ఇలా మారుస్తున్నానని చెప్పి కుల మత రాజకీయం మీ అందరికీ తెలుసు కదా, ఈ కులాల వారికి ఇచ్చేస్తే ఏ కులం వారు ఎక్కువ ఉంటే ఆ కులం వారికి ఇచ్చేసి మళ్ళీ రేపు అధికారంలోకి వచ్చేసిన తర్వాత వాళ్ళని మళ్ళీ కాలుకని చెప్పుల్లాగా మనందరం చూస్తున్నాంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలని కానీ ఈరోజు బీసీలని కానీ కాలుకని చెప్పుల్లా పెట్టుకుని వాళ్ళకి రూపారాని పదవులను ఇచ్చి ఈరోజు రెడ్లు పెత్తందారుల్లా తయారయ్యి ప్రతి రా ఈ యొక్క ప్రతి నియోజకవర్గమే కాదు రాష్ట్రాన్ని మూడు మొక్కలు చేసి ముగ్గురు రెడ్లకి ఇచ్చి మళ్ళీ అందులో నియో నియోజకవర్గాల వారిగా రెడ్లను పెట్టి మళ్ళీ జాతీయ స్థాయిలో మళ్ళీ ఒక రెడ్డిని పెట్టి ఇక ముఖ్యమంత్రి ఒక రెడ్డి, సిఎస్ చీఫ్ సెక్రటరీ ఒక Reddy, police officer highest police officer కూడా ఒక రెడ్డి, డీజీపీ, ఇలా అందరినీ రెడ్డిని నెట్టేసుకుని మళ్ళీ తినేద్దాం.
మళ్ళీ రాష్ట్రాన్ని తినేద్దాం, పేరుకి ఏదో నగ్గితే వాళ్ళు ఎమ్మెల్యేలుగా నగ్గితే నేను నగ్గేసినట్టే అని ఫీలింగ్లో ఉన్నాడు. సో ప్రజలు కూడా ఆలోచించాలి. ఈరోజు అతను నిన్న ఇంటర్వ్యూలో చెప్తుంటే అందరూ నవ్వుతున్నారు ఈ ఇంటర్వ్యూ చూసి. సో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూలో మొత్తం అబాసుపాలైపోయాడు, అబాసుపాలే. అయితే చివరిగా ఒక మాట చెప్పేశాడు, పాపం మనం కూడా తప్పట్టట్లేదు, దేవుడి మీదే భారం వేసాను, ఓడిపోయినా హ్యాపీ అన్నాడు. సో ఈ మాట తర్వాత వైసీపీ శ్రేణుల్లో ఇంకా నోట్లో జీ అదే గుట్టకు కూడా దిగట్లేదు. ఎందుకంటే మొన్నటిదాకా టీడీపీ వాళ్ళు కానీ ఈరోజు ప్రజలు కానీ వ్యతిరేకంగా ఉన్నట్టు వాళ్ళకే తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెన్స్ చూసి అబ్బబ్బా మా వాడు మళ్ళీ గెలిచేసేటట్టే ఉన్నాడు, మా వాడికి ఒక స్ట్రాటజీ ఉంది, ఖచ్చితంగా గెలుస్తాడు అనుకున్నారు. కానీ ఓడిపోయినా హ్యాపీ అనేటప్పటికీ ఇప్పుడు ఎవడు డబ్బు పెడతాడో, ఎవడో ధైర్యంగా ముందుకు వస్తాడో అంటే ఇంకా బ్లైండ్గా జగన్మోహన్ రెడ్డిని నమ్మే ఆ పది శాతం ఎంతమంది ఉంటారు కదా, మరి వాళ్ళందరూ ఈరోజు ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఏం ఏం ఎత్తుకు తలెత్తుకు తిరుగుతారు? ఇదే మాట కేసీఆర్ అన్నాడు ఎన్నికల ముందు, అయిపోయింది. ఇంకా కేసీఆర్ మీద వ్యతిరేకత ఇంత లేదు, ఇంత వ్యతిరేకత కేసీఆర్ మీద లేదు. జగన్మోహన్ రెడ్డి మీద అయితే కనీసం ఎందుకు ప్రేమించాలి అని ఒక కారణం కూడా లేదు. ఇప్పుడు ద్వేషించడానికి చాలా కారణం ఉంటాయి, ప్రేమించడానికి కూడా ఒక కారణమైన ఉండాలి కదా. ఇంత దరిద్రం చేసేసుకున్నాడో, కేడర్ని సరిగ్గా చూసుకోలేదు, ఎవరైతే తనకి వెనుదనుగా నిలిచిన దళితులు కానీ మైనార్టీలు కానీ వీళ్ళందరినీ ఏం చేశాడు, మొత్తం జిలేబీ చేసేసి ఇళ్ళే మింగేస్తే పాపం వాళ్ళకి కనీసం గౌరవం కూడా ఇవ్వకపోతే, పైగా వాళ్ళ మీద దాళ్ళు, ఏ ఎవరైనా దాడి చేసిన ఉంటే చూడు వాళ్ళని కాపాడడం, వాళ్ళకి మళ్ళీ దండలేసి పొండేట్టడం. వాళ్ళకి చూసాంగా మనం ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఒక దళితుడిని వాటికి సన్మానాలు సత్కారాలు, మళ్ళీ గంజాయి అమ్మవాడికేమో ఎమ్మెల్యే సీట్లు, ఇంక ఫైనల్గా ఇంకేం దొరక్క ఈ పని చేస్తున్నాడు. ఎమ్మెల్యే సీట్లు స్మగ్లర్లకి, ఈ యొక్క దోపిడీదారులకి వీళ్ళకి ఇచ్చుకుంటున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ఇంటర్వ్యూ పెట్టించుకుని నవ్వులు పాలైపోయాడు. ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి ఇంటర్వ్యూ ద్వారా ప్రజలకైతే ఒక స్పష్టమైన సంకేతాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. నేను ఒక అసమర్థుణ్ణి, రేపు నేను ఓడిపోతున్నాను అనే క్లియర్ కట్ ఇచ్చేశాడు. అయితే ప్రజలు కూడా ఆలోచించుకుని ముందుకు సాగాలి. ఇతను అమాయకపు మాటలు, అమాయకపు చేష్టలు చూసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బుట్టలో పడద్దు. ఇతను చాలా డేంజర్ క్యాండిడేట్. ఈరోజు ఇతను ఎంత దూరమైనా వెళ్తాడో, ఎన్ని మత విద్వేషాలు, ఎన్ని కుల విద్వేషాలు రెచ్చగొట్టడానికైనా సిద్ధపడతాడు. ఈరోజు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చాలామంది ఆశావాహులు ఉంటారు. కులాల వారీగా తను చాలా క్యాలిక్యులేషన్లు వేసుకుని మీ కులం వాడిని గెలిపించుకుంటారో సత్తారో మీ ఇష్టం అని చెప్పి ప్రతి ఏరియాలో ఒక కుల గొడవ పెట్టేసి ఈరోజు మిమ్మల్ని ఒక ఎమోషన్లోకి నెట్టేసి రాజకీయం సాగిద్దామని చూస్తున్నాడు. సో మీరందరూ ఆ బుట్టలో పడద్దు. నిన్న ఇంటర్వ్యూలో చాలా సుస్పష్టంగా ఐదు సంవత్సరాలు ఇచ్చిన తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చాలా ఓపెన్ అయిపోయాడు. ఆ ఓపెన్ అయిపోయి మాట్లాడుతున్న తరుణంలో కూడా మాట సరిగ్గా మాట్లాడలేదు, కానీ ఈరోజు తన కుట్రలు మాత్రం బయట పెట్టుకున్నాడు. అంటే అసమర్థత చాలా స్పష్టంగా అనిపించింది తిరుపతిలో ఈరోజు జాతీయ మీడియా నిర్వహించినటువంటి సమావేశంలో. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ ఆలోచించుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి సుబ్బు.